ఈరోజు ఈరోజు ఇంకొక చాలా మంచి రోజు. ఆ లింగమంతుల దేవుడు, ఆ చాముండేశ్వరి అమ్మవారు, ఆ చౌడమ్మ మనకు తెలంగాణను ప్రసాదించిన రోజు కూడా ఇదే రోజు. లోక్సభలో తెలంగాణ బిల్లు పాస్ అయిన రోజు కూడా ఇదే రోజు. అన్ఎక్స్పెక్టెడ్గా యాదృచ్ఛికంగా ఈ రోజు ఈ జాతరకు రావడం అన్నది నిజంగా దైవ నిర్ణయం అని చెప్పి ఆ భగవంతుడు మనందరికీ తెలంగాణ ఇచ్చి ఆశీర్వదించినటువంటి ఈ రోజు జాతరకు రావడం అన్నది చాలా సుదినంగా నేను భావిస్తూ ఉన్నాను. మరి ఈ జాతర పాత జాతరనే, మన గొల్లగుట్ట జాతర అన్న పెద్దగుట్ట జాతర అన్న, ఈ జాతర ఇదివరకే ఉద్యమ సందర్భంలో రెండు వేల ఎనిమిది తొమ్మిది ప్రాంతంలో వచ్చి విజిట్ చేసి మరి అప్పుడు ఉన్నటువంటి తమ్ముడు చైర్మన్ గారు వద్ది శ్రీనివాస్ యాదవ్ గారు ఉండే, ఆయన అనేక కష్ట నష్టాలు పడి పాపం అప్పుడు లింగన్న వాళ్ళందరి సహకారంతో చాలా పెద్ద ఎత్తున టెంపుల్ నిర్మాణానికి బాగా కష్టపడ్డటువంటి వ్యక్తి. మేము ఉద్యమ కాలంలో తిరుగుతున్నప్పుడు ఆయన వచ్చి మా అందరికీ ఆ గుట్ట పైకి తీసుకెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేసి, జాతర టైంలో కాదు మామూలు టైంలో ఎక్స్ప్లెయిన్ చేసి దీనికి ఎందుకు కట్టుకోవాలి టెంపుల్ అన్నటువంటి అంశాలన్నీ కూడా చెప్పినటువంటి వ్యక్తి. మరి ఇవాళ వాళ్ళందరూ కూడా అక్కడ ఉండడం, స్వాగతం పలకడం సంతోషాన్ని ఇచ్చింది.